మనము ఇప్పుడు ఎన్నో ఔషధ గుణాలు కలిగిన పచ్చడి చేసుకుందాము. చూడండి పచ్చడి, ఇది పచ్చడి అంటే ఎన్ని రకాలుగా అన్నీ కలుపుకున్నామండి. మనకు సీజన్లో దొరకనివి కూడా మనం ఎలా చేసుకోవాలి, ఏంటి అవి తెచ్చుకొని ఎలా నిల్వ చేసుకోవాలి అనేది కూడా చూద్దాము. ఈ పచ్చడిలో మనకు ఎక్కువగా దొరకని ఐటమ్స్ ఉన్నాయండి. మనం రొటీన్గా చేసుకునేటివి కాకుండా ఇలా వెరైటీగా చేసుకునే దాంట్లతోనే మనం చేసుకుందాము. చూడండి మామిడికాయ ముక్కలు ఇవి మనము, నాకు లాస్ట్ ఇయర్ మామిడికాయ ముక్కలండి ఇవన్నీ నేను ఫ్రోజన్ చేసుకున్నాను. ఇవి కలింకాయలు, మనకు కలింకాయలు ఆ పచ్చడి దీంతో చెయ్యలేదు, కాకపోతే నేను చూపిస్తున్నాను ఎలా నిల్వ చేసుకోవాలని. చూడండి చింత చిగురు కూడా మనకు అన్ సీజన్లో దొరికే దాంట్లతోని అలాంటి వాటి ఆ పచ్చడి కూడా ఇలా తయారు చేసిందేనండి. ఇప్పుడు ఎప్పుడు మనకు తినాలనిపించింది అనుకోండి, అప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోలేము కదా. అలాంటప్పుడు ఇవన్నీ మనం ఇలా దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా మనం నిల్వ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలా ఏది తినాలనిపించింది అనుకోండి అప్పుడు టక్కున చేసేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాము. ఇప్పుడు చూడు మనము దీంతో పచ్చడి, నల్లేరు పచ్చడి మనము చూడండి. ఇందులో నల్లేరు కూడా ఇలా దొరికినప్పుడే నేను ఇట్లా తీసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, అయిపోతుంది. మనము చింతపండు బదులుగా మామిడికాయ వాడుకుందామండి. మనకు మామిడికాయలు మంచిగా ఇప్పుడు సీజన్ కదా, సమ్మర్ కదా, ఫుల్గా వస్తున్నాయి. కొత్తిమీరను, అల్లం ముక్కలు, వెల్లిపాయలు, బచ్చల కూర. బచ్చల కూర నేను ఎక్కువ తీసుకున్నాను, ఇప్పుడు మీకు చూపించలేకపోతున్నాను ఎందుకంటే కడిగి ఆరబెట్టుకున్నాను, అందుకనేసి ఇప్పుడు మీకు కొంచెమే చూపిస్తాను. బచ్చల కూర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. చూడండి అన్ సీజన్లో దొరికే దాంట్లతోని ఏదైనా సరే మనం ఇలా చేసుకొని తినొచ్చండి. దీనికి కొంచెము ముందుగా మనం ఏం చేయాలంటే నువ్వులను వేంపి పక్కన పెట్టుకుందాము. నేను కొంచెం ఎక్కువ వేంపాను, ఒక 2-3 టీ స్పూన్లు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం ఈ పచ్చడి. ముందుగా బాండి తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు వేంపుకుందాము. ఏవైనా క్వాంటిటీ అనేది మీ ఇష్టము, మీరు కారము ఉప్పు తినేదాన్ని బట్టే తీసుకోవాలి. నేనైతే ఈ మాత్రం తీసుకున్నాను. తర్వాత కొంచెం పుదీనా నేను కాడలతోనే వేసేస్తున్నాను. లేతగా ఉంటే కాడలతో వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది, అందుకని వేసుకుంటున్నాను. తర్వాత నన్నేరు ముక్కలు కూడా వేస్తున్నాను. వేసేసి కొంచెం మంచిగా వేయించుకుందాము. ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొద్దిగా వేగినాక మామిడికాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి చక్కగా వేంపుకుందాము. చూడండి ఇవి కొంచెం లో ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మనకు కొంచెం తడిలాగా వచ్చేసి కొద్దిగా ఆయిల్ పడుతుంది, లేకపోతే ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది, మాడిపోతూ ఉంటుంది. మనం ఇలా అప్పుడప్పుడు కొంచెం కదుపుతూ ఇలా అనుకున్నాం అనుకోండి, చక్కగా తిరిగిపోయి నూనె ఎక్కువ పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఒక టిప్పేనండి, మీరు స్లో మంటలో పెడితే ఆయిల్ ఎక్కువగా పట్టదు, హైలో పెట్టారనుకోండి మాడిపోతుంది, మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి అన్ని ముక్కలు చక్కగా వేగిపోయినాయి మనకిప్పుడు. ఇలా వేగాలండి, ముక్క ఉడకాలి చక్కగాను, ఎందుకంటే మనం పచ్చడి చేస్తున్నాం కదా, అందుకనేసి ఇట్లా చక్కగా ముక్కలు ఉడకాలి. అప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనకు మామిడికాయ ముక్కలు కూడా ఇలా చూడండి. ఎప్పుడు చింతపండుతో రొటీన్గా ఎందుకండి, మనం మామిడికాయలు లేనప్పుడు ఎలాగో చింతపండే వేసుకుంటాము. అలాంటప్పుడు కాకుండా ఇలా కూడా వేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా ఉంటుందండి. చూడండి, బచ్చల కూర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. ఇంకొక దాని మీద ఇందులో కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేద్దామండి, వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ముక్కలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు నువ్వులు వేసుకొని చేసుకుందాం. ఇన్ని నువ్వులు పట్టవు, నేను పౌడర్ చేసుకోవడానికని కొంచెం ఎక్కువే చేశాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోండి. ఇప్పుడు నువ్వుల పొడి అయిపోయింది కదా, ఇందులో కొంచెం ఉప్పు వేసి మనం ఒక్క తిప్పుడు తిప్పుకున్నామనుకోండి, మనకు నువ్వుల పొడి నిల్వ ఉంటుందండి. మనం ఎప్పుడంటే అప్పుడు ఇలా పౌడర్లు చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, టక్కున వంట చేసుకోవచ్చు. దేనికైనా సరే పొడి కావాలనుకున్నప్పుడు వేపుకోవచ్చు. చూడండి, ఇది నేను ఇప్పుడు ఉప్పు చేయడం వల్ల 15 డేస్ వరకు బయట నిల్వ ఉంటుంది. ఎక్కువగా ఉంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఎక్కువ రోజులంటే. ఇప్పుడు నేను ఇది ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, ఎప్పుడు పచ్చళ్ళు చేసినా నేను ఇలా ఉపయోగించుకుంటాను హడావిడి లేకుండాను. తర్వాత అల్లం ముక్కలు, వెల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. అంత చక్కగా ఫ్రై అయిపోయిందండి, దగ్గరికి ఉడికిపోయింది. చూసారా ఎలా ఉడికిందో, అంతే అట్లా దగ్గరికి కావాలి మంచిగాను. మనకు బచ్చల కూర కూడా చూడండి, సాల్ట్ వేయడం వల్ల వాటర్ అంతా బయటకు వచ్చింది, మూత పెట్టాం కదా. ఇప్పుడు అంతా డ్రై అయ్యే వరకు కొంచెం వేయించుదాం, ఎందుకంటే మనకు నిల్వ ఉంటుందండి. ఇది 1 వీక్ 10 డేస్ మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. దానికి చూడండి, నువ్వుల పొడి, జీలకర్ర మెంతుల పిండి, ధనియాల పొడి, చిన్న బెల్లం ముక్క. చిన్న బెల్లం ముక్క మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, నేనైతే వేసుకుంటాను. చూడండి, జీలకర్ర మెంతులు కూడా ఇలా వేంపుకొని పొడి చేసుకుంటే మనకు అప్పటిదప్పుడు వాడుకోవచ్చండి. ఏదైనా సరే కొబ్బరి పొడి, ధనియాల పొడి ఇలాంటివన్నీ నేను ఎక్కువగా పొడులు చేసి ఒక 10 రోజులకు సరిపడా పెట్టుకుంటాను అండి. అది మనకు ఇలాంటప్పుడు ఉపయోగపడతాయి. చూడండి, ఇవి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ మనము మిక్సీ జార్ చేసుకోవడానికి నల్లేరు ముక్కలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ అంతా ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని తగినంత ఉప్పు, పసుపు వేసి చేసుకున్నాను. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా. దీంట్లో మనం ఇప్పుడు బచ్చల కూర కూడా వేసుకుందాము. బచ్చల కూర కూడా వేగిపోయింది కదా, అది కూడా వేసుకొని మనము మిక్సీ చేసుకుందాం. చూడండి, మనకు చట్నీ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటే చాలు, మనకు చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ చూడండి ఎలా ఉందోనో, చక్కగాను అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా తాలింపు పెడితే దీనికి టేస్ట్ ఇంకా అదనంగా వచ్చేస్తుంది. కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని, కొంచెం నూనె ఎక్కువ వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని చిట్టుపట్టలు ఆడనిద్దామండి. ఎక్కువైనా సరే మీకు ఇష్టం ఉంటే ఇంట్లో శనగపప్పు ఏవైనా పప్పులు ఇష్టం ఉంటే వేసుకోండి, నేను మాత్రం వేసుకోవట్లేదు. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
వేసుకొని కొంచెం ఎర్రబడినాక చూడండి, ఇందులో కొంచెం ఇంగువ పొడి వేసుకుందాము. ఎప్పుడైనా పులుపు దాంట్లలో ఇంగువ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను స్టవ్ బంద్ చేసుకున్నాను. కొంచెము స్టవ్ బంద్ చేసుకొని చల్లబడినాక ఇంగువ వేస్తున్నాను. చూడండి, ఇంగువ వేసేసి కొంచెం నాకు కారం తగ్గినట్టు అనిపించింది చట్నీలో, అందుకు నేను కొంచెం ఎండుకారం యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు, ఎండుకారము, ఉప్పు. ఎప్పుడైనా సరే తాలింపులో వేయకూడదు, నూనె చల్లబడినాక వేయాలి. వేస్తే కారం మంచి కలర్ వస్తుంది, లేకపోతే నలుపు అయిపోయి మాడిపోతుందండి. అందుకని వేసాను. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ కొట్టుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకొని చక్కగా కలుపుకుంటే మనకు చక్కటి టేస్ట్ రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఉప్పు సరి చూసుకోండి మీరు, చాలండి. ఈ చట్నీ చూడండి ఎన్ని అండి నల్లేరులో బచ్చలి కూరలో ఎన్ని ఔషధ గుణాలండి. మనం చెప్పాను కదా, మామిడికాయతో ఇలా చేసుకుంటే చాలా, ఈ సమ్మర్లో అయితే నాకు రోజు మామిడికాయతో ఏదో ఒక రకంగా చేసుకోవాలనిపిస్తుంటుంది. ఎందుకంటే ఏది చేసుకున్నా చింతపండు కానీ ఏది కానీ యూస్ చేస్తాం కదా, నిమ్మకాయ. అలా కాకుండా సీజన్లో దొరికినప్పుడు ఇది మనం ఎలా నిల్వ చేసుకోవాలో కూడా చెప్పాను కదా. ఇది దోశ మీద, చపాతీ మీద కానీ రైస్లో దేనికైనా బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. ఇది వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. ఎంత చెప్తున్నాను కదా, చాలా మెడిసిన్ వాల్యూస్ అండి ఇలాంటివన్నీ. ఇవన్నీ మనకు వెనకట్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఇప్పుడున్న వాళ్ళకి తెలియదు. చూడండి, వేడి వేడి అన్నం వండేసుకొని చక్కగా చూడండి, కొంచెం చట్నీ ఎక్కువ కలుపుకోవాలి దీనికి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. పుల్లదనం, మామిడికాయ పుల్లదనం తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక్క స్పూన్ నెయ్యి అలా వడ్డించుకొని అలా చక్కగా కలిపేసుకొని చూడండి, కొంచెం చట్నీ చెప్పాను కదా ఎక్కువ కలుపుకుందాం. ఇట్లా కలుపుకొని ఎక్కువ కలుపుకొని అలా తింటూ ఉంటే, ముద్దలు చేసుకొని తింటూ ఉంటే అసలు ఎవరైనా కలిపి పెడితే అండి ఇంకా ఇది వేరే లెవెల్లో ఉంటుంది. ఏదైనా సరే పచ్చళ్ళు తింటున్నప్పుడు మనకు పక్కనున్న అమ్మలు అమ్మమ్మలు కలిపి పెట్టారనుకోండి, అబ్బా ఆ టేస్ట్ ఎవరికైనా తిన్న వాళ్ళకు దాని టేస్ట్ తెలుస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది మాత్రము. చిన్న పిల్లలకు కూడా మీరు చూడండి, చిన్న పిల్లలకు కొంచెం అన్నం బాగా మెత్తగా వండేసి ఈ చట్నీ పెట్టి కొంచెం నెయ్యి ఎక్కువ వడ్డించి పెట్టండి, చక్కగా తింటారండి. గొంతులో నుంచి లోపలికి అలా వెళ్ళిపోతుంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ మాత్రము. చూడండి, ఎవ్వరు అయినా చేసుకోరాని వాళ్ళు కూడా ఇలాంటి చట్నీలు ఈజీగా చూసి దీన్ని చూసి చేసేసుకోవచ్చు, అంత బాగుంటుందండి టేస్టు. చెప్పాను కదా, మనకు ఎప్పుడైనా సరే సీజన్లో ఏదన్నా దొరకనప్పుడు, మామిడికాయ లేనప్పుడు మామిడికాయ తినాలనిపిస్తుంది కానీ దొరకదు. అప్పుడు ఏంటి, మనము అలా కాకుండా ఇలా మనం ఇట్లా అన్నీ ఇట్లా నిల్వ పెట్టుకున్నామనుకోండి చక్కగా ఉంటాయండి. ఏమీ లేదు, మనకు ఏదైనా కొంచెం ఫ్రిడ్జ్లో కొంచెం ప్లేస్ చేసుకోవాలి, అన్నీ పెట్టుకోవద్దు. ప్రతిదీ పెట్టుకున్నాం అనుకోండి మనకు ఫ్రిడ్జ్ నిండిపోతుంది.
అలా కాకుండా మనకి ఎంతవరకు అవసరమో, ఏంటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఏది ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. డైలీ కూరగాయలు మనకు రొటీన్గా దొరుకుతుంటాయి కదా, 2 డేస్కి ఒకసారి తెచ్చుకొని మనం బయట పెట్టుకుందాము. అలా చూడండి, చింత చిగురు మనకు దొరకదు కదా మార్కెట్లోకి వెళ్ళినప్పుడు. మీరు చింత చిగురు తినాలనిపించింది అనుకోండి, ఏం చేస్తారు? మార్కెట్కి వెళ్ళలేరు కదా, చెట్టు దగ్గరికి వెళ్ళలేరు కదా. అదే మన ఇంట్లో ఉందనుకోండి, తినాలనిపిస్తే టక్కున ఫ్రిడ్జ్ తీసి గంట ముందు బయట పెడితే. చూడండి, ఇవైతే లాస్ట్ ఇయర్ మామిడికాయ ముక్కలండి, నావైతే ఇప్పుడు కావు. నేను 2 ప్యాకెట్లు చేసి పెట్టుకున్నాను, ఒక ప్యాకెట్ అంతా మిగిలిపోయింది నాకు, అది అందుకు నేను చూపిస్తున్నానండి. లాస్ట్ ఇయర్ మామిడికాయ ముక్కలు చూడండి ఎలా ఉన్నాయి. అది దాంట్లో ఏమి లేదు, గట్టిగా ఉంటే కొంచెం ఇలా కదిలిస్తే కదిలిపోతాయి.